Tollywood star hero, Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడైన మార్క్ శంకర్ ఆసుపత్రిలో కోలుకుంటూ ఉన్నారు. సింగపూర్లోని స్కూల్ ప్రమాదంలో గాయపడిన మార్క్ శంకర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు సింగపూర్కు చేరుకుని మార్క్ శంకర్ను చూశారు. వైద్యులతో మాట్లాడి మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు. మరోవైపు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేస్తున్నారు ప్రధాని మోడీ గారు, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కొడుకు త్వరగా కోలుకోవాలని ఇప్పటికే మెగా ఫ్యామిలీ సభ్యులు చాలామంది పూజలు చేస్తున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు త్వరగా కోలుకోవాలని పెద్దమ్మ సురేఖ కొణిదెల గారు పూజలు మొదలు పెట్టేశారట. దీంతో ఎమోషనల్ అయిందట టోటల్ ఫ్యామిలీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సింగపూర్లోని ఆసుపత్రి వైద్యులు అయితే మార్క్ శంకర్ కోలుకుంటున్నారని, ఊపిరితిత్తుల వద్ద దట్టమైన పొగ పట్టడంతో చికిత్స అందిస్తున్నామని తెలిపారు. ఆరోగ్యం నిలకడగా ఉందని, మరో 3 రోజులు వైద్యుల పర్యవేక్షణలో ఉండాలని వైద్యులు పేర్కొన్నారు. అలాగే ఎమర్జెన్సీ వార్డు నుంచి జనరల్ వార్డుకు షిఫ్ట్ చేస్తున్నారు. త్వరగా కోలుకుంటున్నారని వైద్యులు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే.